సిద్ధమల్లయ్య స్వామి కోనకు పోతాం, బయలుదేరుతున్నాం ఇప్పుడు. అంతా అడవి. ఇక్కడ దారి కూడా ఉంది దగ్గరలో, ఆ ప్లేస్లో దారి ఉంది. ఇలా వాళ్ళు ఫ్రెండ్స్ సిద్ధమల్లయ్య స్వామి కోనకు ఇది దారి. దేవాలయం ప్రధాన దేవుడు శివుడు. ఆలయానికి 2000 సంవత్సరాల చరిత్ర ఉంది. ఎంతోమంది సిద్ధులు, ఋషులు, రాజులు పూజించిన చరిత్ర ఉంది. సాధువులు ఒకప్పుడు పూజలు చేసుకునేవాళ్ళు. చోళ సామ్రాజ్య విస్తరణలో భాగంగా రాజరాజ చోళుడు దేశాటనకు బయలుదేరి ఈ ప్రదేశాన్ని చేరుకున్నప్పుడు కొండలు గుట్టల నడుమ ప్రవహిస్తున్న నది ఒడ్డున విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో పూల తోటలతో నిండిన అందమైన ప్రకృతి మధ్య పున్నమి రోజున వెలిగిపోతున్న ఒక అద్భుత దృశ్యాన్ని చూసి ఆశ్చర్యానికి లోనై లోయలో చూడడాన్ని తన భటులతో పాటు కాలువ దాటి వెలిగిపోతున్న ఇప్పుడు మనం చూస్తున్న ఈ శివాలయం వద్ద ఉన్న ప్రదేశంలో వచ్చి చూడగా ఒక అతిపెద్ద దేవతాపాము శివలింగం పూజ చేస్తుండగా ఆ దేవతాపాము రాజరాజ చోళుడు వీరి భటులను చూసి దేవతాపాము మాయమైపోయింది. వెంటనే రాజరాజ చోళుడు ఇక్కడున్న శివలింగాన్ని పూజ చేసి ఆలయాన్ని కాస్త పునఃనిర్మించినాడు. ఇలా ఎంతోమంది రాజులు ఈ శివలింగాన్ని పూజించడం జరిగింది. సదాశివరాయలు, మట్లి అనంతరాజు ఈ దేవాలయాన్ని దర్శించుకున్నారు. ఇంత గొప్ప ఘన చరిత్ర దాగి ఉన్నట్లు ఇక్కడున్న పెద్దలు చెబుతున్నారు. ఈ దేవాలయం వద్ద రెండు సహజ సిద్ధంగా ఏర్పడిన రెండు కోనేరులు చూడవచ్చు. పురాతన కాలం నుంచి సహజ సిద్ధంగా ఏర్పడిన చిన్న శివలింగాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. స్థానిక గిరిజనులు, మేకలు మేపుకునే వాళ్ళు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు చెట్ల గుబుర్లలో ఉన్న శివలింగాన్ని చూసి స్థానిక ప్రజలకు తెలియజేయడంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వచ్చి తండోపతండాలుగా బయలుదేరి ఈ ప్రదేశాన్ని శుభ్రపరిచి శివలింగాన్ని పూజించుకుంటూ ఉండేవారంట. ఇలా ఈ దేవాలయం, ఇక్కడున్న శివలింగాన్ని మహాత్యం, ఈ దేవాలయం చరిత్రను ఒకరి నుంచి ఒకరికి పూర్వకాలం నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళ పెద్దల నుంచి ఇలా పైన నేను చెప్పినట్లు చరిత్ర చెప్పుకుంటూ వస్తున్నారట. స్థానిక ప్రజల నమ్మకం, కోరిన కోరికలు వరాలు ఇచ్చే దేవుడిగా స్థానిక ప్రజలచే పూజలు అందుకుంటూ ఉన్నారు. శివలింగాన్ని ప్రతి సోమవారం ఇక్కడున్న స్థానిక ప్రజలు కొందరు ఈ శివలింగానికి ఇప్పటికి కూడా పూజ చేస్తూ ఉన్నారు. ఇంత అద్భుత శివలింగాన్ని మేము 10 మంది యూట్యూబర్లు అందరం కలిపి కడప చింతకొమ్మదిన్నె మండలం జమాల్పల్లి దాటుకున్న తర్వాత, ఎన్టీపీసీ దాటుకున్న తర్వాత గురుగుంపు సుగాలతండా అనే పాత ఊరు నుంచి దరిదాపు మేము 5 కిలోమీటర్లు నడుచుకుంటూ ఈ అద్భుత శివాలయాన్ని దర్శించుకున్నాము. ఈ మా యాత్ర అద్భుతంగా ఉన్నింది. ఇక్కడికి లోపలికి పోవాలంటే ఒక గుంపుగా పోవడం మంచిది. మేమైతే మా ఈ ఆధ్యాత్మిక యాత్రలో దరిదాపు మాతో పాటు మిగతా ఇతర భక్తులు 50 మంది కలిసి వెళ్ళాము. అప్పుడప్పుడు ఇలాంటి దేవాలయాలను కూడా సందర్శించాలనే ఉద్దేశంతో మాకు తెలిసిన నాగమల్లారెడ్డి మరియు ఈశ్వరయ్య అన్న సహకారంతో ఈ దేవాలయాన్ని సందర్శించుకున్నాము.
ఇక్కడికి వచ్చిన భక్తులను మేము కొందరిని అడగడం జరిగింది, ఎందుకు ఇంత దూరం వచ్చి నడిచి వచ్చారంటే వాళ్ళు చెప్పిన విషయం ఏమిటంటే వీళ్ళు పొలతాలకు పోతా ఉన్నారంట. వీళ్ళ పూర్వీకుల నుంచి కూడా ముందుగా ఇక్కడున్న శివలింగాన్ని పూజ చేసుకొని ఆ తర్వాత వీళ్ళు పొలతాలకు పోతున్నారంట. చివరిగా నేనైతే ఈ అద్భుత దేవాలయాన్ని సందర్శించుకున్నాము. ఇలాంటి అద్భుత హిస్టారికల్ ప్లేస్ ఉన్న చరిత్ర కలిగిన శివాలయాన్ని మేము సందర్శించాము. టూరిజం ప్లేస్ అయిన హిస్టారికల్ టెంపుల్ అయిన ఈ దేవాలయం వద్ద రెండు సహజ సిద్ధ కోనేళ్లను, బండన స్వామిని, అక్క దేవతలను, పురాతన శివాలయాన్ని, నందీశ్వరిని మేము చూసాము. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి దేవాలయాన్ని సందర్శించుకోలేము. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి దేవాలయాన్ని దర్శించుకుంటాం. ఈ దేవాలయం వద్ద శివనామ స్మరణతో మారుమోగిపోయింది. భక్తులంతా శివనామ స్మరణ చేసుకుంటూ ఉన్నారు. చివరిగా మేమైతే ఈ దేవాలయాన్ని మొత్తం సందర్శించి తిరిగి బయలుదేరి ఇంటికి వచ్చేసినాము. Thank you friends, video చివరి వరకు చూసినందుకు thank you.
Friends, ఇప్పుడు మనము కడప దగ్గర ఘాట్లో నుంచి కొంచెం దూరం వస్తుంది, ఠాణా నుంచి దగ్గర వస్తుంది. ఇక్కడ ఒక శివాలయం ఉంది. ఈ శివాలయం దగ్గర ఇక్కడ రెండు కోనేరులు ఉన్నాయి, చూద్దాం. ఇది వచ్చి అక్కదేవతల కోనేరు. ఇది వచ్చేసి మామూలుగా కోనేరులాగా ఇది ఉంటుంది, కానీ ఎక్కువ ఉంటుంది అన్నమాట. నీళ్ళు ఎప్పుడు ఉంటాయి, ఎండాకాలం కానీ వానాకాలం ఎప్పుడు ఉంటాయి. సరే పైకి పోదాం రండి.
ఎక్స్ట్రా విజువల్స్ ఇవన్నీ క్లిప్పింగ్, అదనంగా వీడియో ఈ గుడి యొక్క క్లిప్స్ అన్నీ ఇవి ఉన్నాయన్నమాట. మొత్తం ఈ గుడి చుట్టుపక్కల ఏ విధంగా ఉంది, అలాగే కోనేరులు కానించి శివాలయాన్ని, శివలింగము, అక్కదేవతలు, నందీశ్వరుడు, బండన్న స్వామి, అలాగే మేము బయలుదేరిపోయేటప్పుడు కొన్ని ప్రకృతి దృశ్యాలు ఈ వీడియోలో చూడవచ్చు. ఇవన్నీ అదనంగా క్లిప్స్ ఫ్రెండ్స్. మాతో పాటు వచ్చిన మిగిలిన భక్తులు ఇక్కడ పూజ చేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళని వీడియో తీసుకోవడానికి పర్మిషన్ వాళ్ళు ఇవ్వలేదు. మేమైతే ఇక్కడ దేవాలయం వద్ద చాలాసేపు ఉండి తిరిగి వచ్చేసినాము. పూర్తిగా దేవాలయం పూర్తి డీటెయిల్స్ తెలుసుకుంటే తప్ప వెళ్ళలేము. ఈ దేవాలయం వద్ద పోవాలంటే ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో పాటు వెళ్ళడం చాలా మంచిది. ఈ దేవాలయం చూడడానికి మనకు కడపలో వచ్చి అతి రహస్య ప్రదేశంలో అతి పురాతన శివాలయాన్ని మనం చూడవచ్చు అనమాట. ఈ దేవాలయం మాత్రం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నుంచి ఈ దేవాలయం వద్ద ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్లేస్లు మనం కవర్ చేసాము. చూడండి, ఇంకా లాస్ట్ వరకు మేము ఇంకా ఇక్కడ నుంచి ఈ దేవాలయము ఇక్కడ ఏమేమి ఉన్నాయి అన్నీ కాకుండా లాస్ట్ వరకు మేము మొత్తం వీడియో తీసాం ఫ్రెండ్స్. Thank you. Video చివరి వరకు చూద్దామండి.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం శివాలయము కడప దగ్గర ఉంది, చాలా పురాతనమైంది. మనం చూస్తున్నాం అదే ఇది శివాలయం. చాలా ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కడపలో ఉన్నాము. కడప ఘాట్ దగ్గర పక్కన కోనేరు ఒకటి ఉంది. ఇది అక్కదేవతల కోనేరు. అక్కడ దగ్గర వేసి బండన్న స్వామి గుడి ఉంది, చూద్దాం రండి. సుమారు 5 కిలోమీటర్ల దాకా నడిచి వచ్చినాము లోపలికి. మాత్రం వీడియో మాత్రం చాలా బాగుంది. బండన్న స్వామి దగ్గర పోదాం కూడా. బండన్న స్వామి ఉన్నాడు ఇక్కడ. బండన్న స్వామి ఉన్నాడు లోపల, చూద్దాం బండన్న స్వామి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా బండన్న స్వామి, బండన్న స్వామి గుడి పక్కన శివాలయం కూడా ఉంది అక్కడి నుంచి ఇక్కడ ఇది. Okay friends.